విజయనగరం ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామిపై మాజీ కేంద్రమంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు అశోక్ గజపతిరాజు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోలగట్ల వీరభద్రస్వామి అందరినీ గౌరవించడం నేర్చుకోవాలని హితవు పలికారు. విజయనగరం ఎమ్మెల్యే కోలగట్ల వీరభద్రస్వామి ఎలక్షన్కు ఓ పార్టీ మారుతుంటాడని, ఒకరోజు టోపీ గుర్తుపైన, మరొకసారి అద్దెకు తెచ్చుకున్న ఏనుగు గుర్తుపైన, మరోసారి చెయ్యి గుర్తుపైన పోటీ చేస్తుంటారని అశోక్ గజపతి ఎద్దేవా చేశారు. అటువంటి వ్యక్తి వచ్చి ప్రమాణాలు చేయమంటూ ప్రగల్భాలు పలుకుతుంటే ప్రజలు నవ్విపోతున్నారని పూసపాటి అశోక్ గజపతిరాజు తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
గారు చేశారు. దాన్ని పదహారు నెలలు నన్ను డిస్మిస్ చేసి మీరు ఆపారంటే చిన్న పిల్లల పైన ఎంత భక్తి ప్రదర్శించారో ఈ విజయనగరంలో మనకు తెలియదంటారా? దాంట్లో ఎక్కువ మంది పిల్లలు ఏ ఎక్కడి నుంచి వచ్చారు? జనంలో హెచ్చు బీసీలు ఉన్నారు, ఆ పిల్లలు హెచ్చు బీసీలు ఉన్నారు. దాంట్లో చాలా మంది పిల్లలు ఆయన నియోజకవర్గ కళా వెంకట్రావు గారి నియోజకవర్గంలో ఉన్న గ్రామాల నుంచి వస్తారు, చీపర్పల్లి నుంచి వస్తారు, రాజాం నుంచి వస్తారు. ఆ పిల్లలకి భోజనాలు అందించకుండా ఉండే తరచుగా ప్రకటించే అందుబాటులో ఉన్న నాయకుడట. ఇది ఏంటి అందుబాటు దేవుడికే తెలియాలి. మనం చూసాం, ఈ రోజు తిరుగుతా ఉన్నారు ఇక్కడ. మా పార్టీని చూడకండి, నన్ను చూసి ఓటు వేయండి. మీ పెద్ద బరువు ఉన్న మనిషి అందరికీ తెలుసు. మిమ్మల్ని చూసి ఓటు సిగ్గు విడిచిన వాడు, బుర్ర లేని వాడు, తాగబోతు, అన్ని దొంగ వ్యాపారాలు చేసేవాళ్ళే మీకు ఓటు వేస్తారు. ఇంకా ఎవరు మీకు ఓటు వేస్తారని నేనైతే అనుకోను. మన భావి తరాలు కోరిన ప్రతి ఒక్కరూ మీకు ఓటు వేస్తారని నేను అనుకునే అనుకోను. అయ్యా, మీరు ఎలా మాట్లాడతారంటే ఏదో రోడ్ పైన కూర్చుని ఏదో పని చూస్తా ఉన్నారు. మొదటిసారి మీకు రోడ్ పైన ఎక్కడ చూసా అంటే ఈ గేట్ బయట ఒక కుర్చీ వేసి మీరు ఎన్ని గంటలు కూర్చున్నారో మాకు తెలుసు. మీరు ఏదో వర్క్ చేసేయడానికి ఇక్కడ గేట్ పైన బయట కుర్చీ వేసి కూర్చున్నారా, లేకపోతే ఎవరైనా బెదిరించడానికి చేశారా? ఆ ఇది ఏంటి కర్మ? మనకి ఊరికినే బిరుదులు రావు, ఎవరికి రావు, మీకు కూడా రాదు. దయచేసి అందరినీ గౌరవించడం నేర్చుకో. మీ గురించి ఎవరు మాట్లాడడానికి ఇష్టపడరు. మీ పాలసీస్ మాకు నచ్చవని విషయము మేము ఎప్పుడో నుంచి చెప్తున్నాం. మేము ఏదో మరి మెరీగో రౌండ్గా కాదు, ఒకరోజు టోపీ వేసుకుని, ఇంకో రోజు అద్దెకి ఏనుగు తెచ్చి, ఇంకో రోజు నువ్వు చెయ్యి చూపించి, ఏంటి తమాషా అంతా? రేపు ఏం చూపించుతావో, ఆ ఫ్యాన్ చూపించుతావో, ఇంకొక గుర్తు చూపించుతావో మనకి ఎవరు చెప్పలేరు. నువ్వు వచ్చి సిద్ధాంతాలు చెప్తావు.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు.